శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము Karkataka Rashi వారికి 16th May నుంచి 31st May వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కమెంట్ తప్పకుండా చేయండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ తప్పకుండా చేయండి. చూసుకున్నట్లయితే ప్రెసెంట్ Karkataka Rashi వరకు గమనించండి. రాశి లోపల యోగ కారకుడైన కుజుడున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి దేవగురు బృహస్పతి ఉండబోతున్నాడు. రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల సూర్యుడు ఉన్నాడు. రాశి నుంచి దశమ స్థానం లోపల బుధుడు ఉండబోతున్నాడు. రాశి నుంచి తొమ్మిదో స్థానం లోపల శుక్రుడు, రాహు అలాగే శనిదేవుడు అయితే ఉండబోతున్నాడు. రాశి నుంచి తృతీయ స్థానం లోపల కేతు ఉన్నాడు. తృతీయ స్థానం నుంచి అలాగే భాగ్యస్థానం వరకు రాహు కేతు గోచరం అయితే నడుస్తుంది అని కాలసర్పయోగం కూడా ప్రెజెంట్ నడుస్తుంది. సో నేను చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రెజెంట్ మీ జీవితం లోపల నడుస్తున్న విషయాలు చెప్పే కన్నా ఎలా ఉంటుందో అది తెలుసుకోండి. దేవగురు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఉన్నాడు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు భాగ్యస్థానంలో శుక్రుడు, రాహు అలాగే శని, ఈ మూడు గ్రహాలు మిమ్మల్ని కొన్ని విషయాల లోపల సేవ్ చేస్తాయి. ఈ మూడు గ్రహాలు మీకు కొన్ని విషయాల లోపల సేవ్ చేస్తాయి. ఎందుకంటే భాగ్యస్థానం, దశమ స్థానం అలాగే ఏకాదశ స్థానం లోపల ఈ మూడు గ్రహాల సంబంధం అయితే ఉన్నది. సూర్యుడు, బుధుడు, శుక్రుడు అలాగే రాహు, శనిదేవుడు సంబంధం కూడా ఈ భావాలతో ఉండడం వల్ల అంత ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. Karkataka Rashi వారు ప్రెజెంట్ ఒకటి ఏంటంటే కొద్దిగా హడావిడి ఎక్కువ ఉంటుంది, కొన్ని అలజడులు ఎక్కువ అవుతుంటాయి, అంటే కన్ఫ్యూజన్స్ ఎక్కువ ఉంటాయి. చెప్పాల్సింది ఏంటంటే కన్ఫ్యూజన్స్ ఉంటాయి. దేనివల్ల కన్ఫ్యూజన్ అంటే చేస్తున్న పని సరిగ్గా చేస్తున్నా చేయట్లేదా, దీని పట్ల ఒక చిన్న క్లారిఫై కావాల్సి ఉంటుంది మీకు, అంతే. మరి మిగతా మీ ఏదైతే ఉన్నదో అది మీరు రొటీన్ చేస్తూనే ఉండండి, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇబ్బంది ఎప్పుడు మొదలవుతుంది తెలుసా? ఎప్పుడైతే ఈ రాహుకేతు రాశి పరివర్తన చేసుకొని పరివర్తన చెందుతారో అప్పుడు కొద్దిగా ఇబ్బంది అయితే కనబడుద్ది. కానీ అంతవరకు ఏంటంటే 15 డేస్ ఇంకా మీ దగ్గర ఉన్నాయి. 29th May నుంచి ఈ రాహుకేతు ప్రభావం అయితే మీ జీవితంలో చూస్తారు. అంతవరకు దీన్ని మీరు ఆనందంగా అనుభవించండి. సూర్యుడు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల డబ్బుకి సంబంధించి ఇత పూర్వం ఏమైనా గొడవలు కనుక ఉన్నట్లయితే, ఏదైనా నడుస్తున్నట్లయితే ప్రాబ్లమ్స్ కుటుంబంలో కావచ్చు, బయట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, రావాల్సిన డబ్బు ఏదైనా ఉన్నట్లయితే, లేకపోతే మీకు ఇంతకు ముందు రావాల్సిన డబ్బు లోపల కొద్దిగా వచ్చింది, మిగతా డబ్బు రావట్లేదు, కొద్దిగా ప్రయత్నించండి. లీగల్గా కనుక ముందుకు వెళ్ళినట్లయితే తప్పకుండా మీకు రావాల్సిన డబ్బు కూడా వచ్చి తీరుద్ది. భాగ్యాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా ఫాదర్ కెరియర్ లోపల కొద్ది ఖర్చులు పెరుగుతాయి. ఫాదర్ కెరియర్ లోపల ఖర్చులు పెరుగుతాయి అని, అలాగే దాంతోపాటు ఫాదర్ హెల్త్ లోపల కొద్ది ప్రాబ్లమ్స్ అవుతాయి. ఫాదర్ హెల్త్ లోపల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అవుతాయి. మరి దీనికి మీకు ఏదైనా సంబంధం ఉన్నదా అంటే ఈ దేవుడు బృహస్పతి ద్వాదశ స్థానంలో ఎప్పుడైతే వస్తాడో, మృగశిర నక్షత్రంలో ఉంటాడో, జ్ఞానం ఎక్కువ పెరుగుతుంది, జ్ఞానము ఎక్కువ పెరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే Karkataka రాశి వారి దగ్గర అది అంటే మంచిదని నేను చెడు కూడా అన్నాను. Because ఎందుకంటే అది రెండు రకాలుగా పరిణామాలు చూపించుతుంటుంది. అడగక ముందుకే అవతల వ్యక్తికి సలహాలు ఎక్కువ ఇస్తుంటాడు. అడగక ముందే అవతల వ్యక్తికి సలహాలు ఎక్కువ ఇస్తుంటారు. ఇది మీరు మానుకోండి. ఇది రాబోయే రోజుల్లో మీరు ఇంట్లో మీ గోడ పైన రాసి పెట్టుకోండి, అడగక ముందు ఎవరికి ఎలాంటి రకమైన ఇది చేయకూడదని, సలహాలు ఇవ్వకూడదని. ఇది మీ ఇంట్లో గోడ పైన రాసి పెట్టుకోండి. దీని వలన రాబోయే రోజుల్లో మీరు కొన్ని ప్రాబ్లమ్స్ రాబోతున్నారు. నేను మీకు చెప్పేది ఇది ఏదో కొద్దిగా కామెడీలా అనిపించవచ్చు, కానీ మీకు భవిష్యత్తులో తెలుసుద్ది దీనివల్ల ఎన్ని కారణాలు, దీని పరిణామాలు ఎలా ఉంటాయో అని. ఎందుకంటే ఇది పరిణామం చాలా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే Karkataka రాశి వారి జీవితంలో అన్ని విచిత్రంగానే జరుగుతాయి, అనుకోకుండా జరుగుతాయి, సడన్లీ జరుగుతాయి. కాబట్టి నేను చెప్పాల్సింది ఏంటంటే it's happen to with you అని. ఇంకొక విషయం గమనించండి, బుధుడు దశమ స్థానంలో ఉండబోతున్నాడు. కొద్దిగా ఫాదర్కి మీకు సంబంధం సరిగా ఉండదు. అండ్ దాంతోపాటు ఏంటంటే బుధుడు దశమ స్థానంలో ఉండడం వల్ల చేస్తున్న పని బుద్ధితో ఆలోచించి చేయండి. చేస్తున్న పని బుద్ధితో ఆలోచించి చేయండి. ఎందుకంటే ప్రెజెంట్ మీరు పని చాలా బాగా చేస్తున్నారు, అది కనబడుతుంది. బుద్ధితో ఆలోచించి కాస్త క్లారిఫైతో పని చేయండి. ఎందుకంటే మీ తృతీయాధిపతి కూడా బుధుడు అవుతాడు, దశమ స్థానంలో ఉన్నాడు, మంచి సంబంధం అయితే నడుస్తుంది ప్రెజెంట్. కానీ ఒక ప్రాబ్లం ఏంటంటే బుధుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. నేను మళ్ళీ మీకు ఎందుకు చెప్తున్నా జాగ్రత్తగాని, బుధుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక పక్కన రాహు, ఇంకో పక్కన సూర్యుడు దశమ స్థానాన్ని పాపకర్తరి యోగంలో చేయడం వల్ల జాబ్ చేసేవాళ్ళు, అలాగే బిజినెస్ చేసేవాళ్ళు, అలాగే రాజకీయ క్షేత్రాలు ఎవరైనా ఉన్నట్లయితే కొద్దిగా కన్ఫ్యూజన్స్ ఎక్కువ అవుతుంటాయి. కన్ఫ్యూజన్ ఏంటంటే మీరేం చెప్పకముందే అవతల వ్యక్తి వేరేలా మీ గురించి ఊహించుకుంటారు. ఇదొక పాయింట్. ద్వాదశ స్థానం కూడా పాపకర్త యోగంలో ఉన్నది. ఒక పక్కన సూర్యుడు, ఒక పక్కన కుజుడు. ఓకే, దీన్ని మనం పర్వాలేదు బా అంటాము. ఇక్కడ ఒక ప్రాబ్లం ఏంటంటే నిద్ర సరిగ్గా ఉండదు. నిద్ర వల్ల హెల్త్ వల్ల కొద్దిగా హెల్త్ డిస్టర్బెన్స్ అయితే అవుతుంది. నిద్ర కాస్త సమయానికి మంచి చేస్తూ ఉండండి, బాగుంటుంది. రెండోది ఏంటంటే భోజనం సమయానికి చేస్తూ ఉండండి. భోజనం పట్ల ఎందుకు ఇలా అంటారు అంటే భోజనం చాలా ఇంపార్టెంట్. భోజనం బాగా చేయండి. భోజనం పట్ల మీరు ఎలాంటి రకమైన ఇగ్నోర్ కనుక చేసినట్లయితే ప్రాబ్లమ్స్ అవుతాయి. అని దాంతో ప్రేమ జీవితం అంతా అనుకూలంగా కనిపించట్లేదు. క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.
Karkataka Rashi వారైనా ఎవరైనా ఉన్నట్లయితే ప్రేమ జీవితం లోపల అంతా బాగా కనిపించట్లేదు. సో మీరు అతి ఆశ పెట్టుకోకండి, దాని పట్ల ఎక్కువ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి. ఈ మళ్ళీ ఇక్కడ పరిణామాలు ఏదైనా పాజిటివ్ ఉందా అంటే తప్పకుండా ఉంది. మీ లోపల ఏదైనా పరివర్తన చేసుకోవాలని అనుకున్నట్లయితే, అంటే మీ లోపల ఏదైనా మార్పు కనుక మీరు చేసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేసుకోండి. చాలా బాగా అవుతుంది, చాలా పాజిటివ్గా కనబడుతుంది. దాన్ని ఉపయోగించండి. మీలో మీ పని చేయండి, మీ పైన మీరు పని చేయండి, మీ వాల్యూ పెంచుకోండి. ఒక వ్యక్తి కనుక వాల్యూ పెంచుకున్న తర్వాత ఏమనుకుంటే అది వచ్చుద్ది. కానీ ఫస్ట్ ఏంటంటే ఆ వ్యక్తి తనంత తను వాల్యూ పెంచుకోవాలి. ఈ 15 రోజులు ఫస్ట్ మీరు మీ గురించి వాల్యూ పెంచుకోండి. ఎప్పుడైతే కుజుడు మీ రాశిని వదిలేసి సింహరాశిలో వస్తాడో, నెక్స్ట్ మంత్ లోపల ఫస్ట్ వీక్లో వస్తాడు, అప్పుడు మీ జీవితంలో కొన్ని పాజిటివ్ తప్పకుండా జరుగుతాయి. అండ్ డబ్బుకు సంబంధించిన విషయాలు అయితే ప్రెసెంట్ Karkataka Rashi వారి ప్రాబ్లం లేదు. మీరు ఒకటేంటంటే మీరు భయపడుతున్నారు అంతే నేను చెప్తున్నా. మీరు భయపడుతున్నారు. మీరు కనుక కాస్త సూక్ష్మంగా ఆలోచించినట్లయితే ప్రాబ్లం లేదు. మీరు ఓన్లీ భయం దిక్కే ఆలోచించుతున్నారు, అవకాశం దిక్కు అస్సలు మీరు ఆలోచించట్లేదు. అవకాశం వైపు ఆలోచించండి, అన్ని పాజిటివ్గానే కనబడతాయి. అని Karkataka Rashi వారి ప్రెసెంట్ ఇలాంటి నెగిటివ్ కూడా టైం లేదు. కాబట్టి ఫోకస్ ఆన్ కెరియర్, మంచి పని చేయండి, మంచి ముందుకెళ్ళే యోగం అయితే కనబడుతుంది. ఫ్యామిలీ లోపల కాస్త ఏంటంటే మదర్తో కాస్త సంబంధం సరిగ్గా ఉండదు, మదర్తో సంబంధం కాస్త సరిగ్గా ఉండదు. అని ఇంకొక పాయింట్ చెప్పాలంటే తృతీయాధిపతి దశమ స్థానంలో కూర్చొని చతుర్థ స్థానాన్ని చూస్తున్నాడు. అని చతుర్థాధిపతి చూసుకున్నట్లయితే ఏకాదశ సారీ నైన్త్ హౌస్లో ఉన్నాడు. కొద్దిగా మదర్కి ఫ్యామిలీ లోపల లేడీస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ కావచ్చు, వాళ్ళ కెరియర్ కావచ్చు, వాళ్ళ వల్ల కొద్దిగా మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. కెరియర్ పరంగా అయితే ఓకే, పర్వాలేదు, గుడ్, ముందుకు వెళ్ళడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు ఆంజనేయ స్వామి ఆరాధన ఎక్కువ చేయండి. కుదిరినట్లయితే ప్రతిరోజు కాళీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని 11 సార్లు చదువుకోవడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.